హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. అందుకు నేను అర కేజీ దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా ఇప్పుడు దొండకాయల్ని ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుందాము. దొండకాయలు ఇలా బారుగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇగో చూడండి, ఈ విధంగా ముక్కలు బారుగా కట్ చేసుకుని మొత్తం ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుని ముక్కలు ఇలా వేసేసుకుందామండి. తర్వాత దీనిలో ఒక అర స్పూన్ సాల్టు, పసుపు ఒక అర స్పూను, ఒక స్పూను కారం, ఒక స్పూను కార్న్ఫ్లవరు, రెండు స్పూన్లు శనగపిండి, అలాగే ఒక అర స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం ఇలా. చూశారు కదండి, ఈ విధంగా కలిపేసి మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఇది ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ పోసుకుందామండి. దీనిలో ఆయిల్ వేడయిందండి. దీనిలో కొంచెం పల్లీలు వేపుకుందాం. ముందుగా ఒక యాభై గ్రాముల వరకు నేను పల్లీలు పోసానండి దీనిలో. పల్లీలు ఇప్పుడు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత కొంచెం తీసేద్దామండి. ఇప్పుడు ఇదే ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేద్దామండి ఇదే నూనెలో.
చూశారు కదండి, ఈ రకంగా వేగిపోయినాయి దొండకాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఇవి కూడా ఇప్పుడు దీనిలోనే పోపు దినుసులు పోపు దినుసులు వేసేసి వెంటనే పొడవు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసేద్దామండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను కారం వేసేద్దాము. అలాగే నేను ముందుగా రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేసేస్తున్నానండి. తయారు చేసి పెట్టుకున్నాను కొబ్బరి పొడి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి. వెంటనే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. దొండకాయ ముక్కలు వేసేస్తున్నానండి. పల్లీలు, దొండకాయ ముక్కలు వేసి ఒకసారి ఇలా కలిపేసుకుందాము. చివరిగా కొత్తిమీర వేసేద్దాం. ఇంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది సాంబార్లోకి, రసంలోకి, టమాటా పప్పు దేనిలోకైనా కాంబినేషన్ బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆపేసేద్దాం ఇప్పుడు. ఎంతో సింపుల్గా ఈజీగా దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.